స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బలహీనతల నుండి విడుదల అనే దేవుని యొక్క వాక్యమును మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీరు తెలియజేయాలని, మీ ప్రార్థన మనవులను తెలియజేస్తే నమ్మకంగా ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేయుచు ఉన్నాను. లేఖనము లూకా సువార్త 13వ అధ్యాయము 12వ వచనము. నీ బలహీనతల నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి. స్నేహితులారా, జీవితంలో హెచ్చు తగ్గులు అనేవి సర్వసాధారణమైనటువంటి విషయం. ఏ రంగంలోనైనా ఎలాంటి పరిస్థితులలోనైనా జీవితం అనే ప్రయాణంలో ఒక్కొక్కప్పుడు ఉన్నతమైన స్థితిలో మనం ఉంటాం, ఒక్కొక్కప్పుడు క్రింది స్థితికి దిగజారిపోయినటువంటి వారంగా మనం ఉంటాం. హెచ్చు తగ్గులు, హయ్యర్ స్టేజ్ లోయర్ స్టేజ్ అనేది మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. ఈ తగ్గిపోవడము అనేది క్రింది స్థాయి వరకు పడిపోవడము అనేది జీవితంలో ఎలాంటి వ్యక్తి అయినా కూడా తప్పించుకోలేడండి. ఆయన ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నటువంటి వాడైనా లేక ఎలాంటి ఉపాయములు, తెలివితేటలు, ధన సంపదలు, చదువులు కలిగినటువంటి వాడైనా కూడా జీవితంలో బ్యాడ్ టైం అనండి, లేక టఫ్ టైం అనండి, అవరోధాలు అనండి, వీటిని తప్పించుకోలేడు. అతని జాగ్రత్తలు అతన్ని ఇలాంటి సమస్యల నుండి పడకుండా, ఇలాంటి సమస్యలలో పడకుండా అతనిని ఆపలేదు.
ఎవరి జీవితంలోనైనా ఈ అనానుకూలమైన పరిస్థితులను ఎదుర్కోవడం అనేది సంభవిస్తూ ఉన్నది. చదవబడిన లేఖన భాగంలో ఒక రోజు కాదు, 2 రోజులు కాదండి, 18 సంవత్సరాల నుండి ఒక దయ్యము పీడించడం వలన స్త్రీ యొక్క నడుము వంగిపోయి ఆమె చక్కగా నిలువబడలేని స్థితిలో ఉండింది. ఆమెను ఆవరించినటువంటి దయ్యము ఆమెను బలహీనురాలుగా మార్చివేసి ఆమె నడుము వంగిపోయిన స్థితిలో ఉండింది. నడుము వంగిపోయి చక్కగా నిలువబడలేని స్థితిలో ఉన్న వ్యక్తి తన పనులు తాను చేసుకోలేరు, కుటుంబ పనులు చేయలేరు, వారికి సంబంధించినటువంటి ఉద్యోగం కానివ్వండి, సంపాదన కొరకు ఎంచుకున్నటువంటి ఏ మార్గమైనా కానివ్వండి జరిగించలేరు. అంటే సంపాదించే స్థితిలో తను లేదు, లేక పనులు చేసే స్థితిలో తాను లేదు, చక్కగా నిలవబడలేని స్థితిలో ఉంది. కాబట్టి ప్రతి క్షణము ప్రతి దినము అనేక రకములైనటువంటి ఇబ్బందులను, అనేక రకములైనటువంటి కొరతలను ఆమె అనుభవిస్తూ ఉంది. తను తన జీవితాన్ని ముందుకు కొనసాగించాలనంటే ఇతరుల యొక్క సహాయము పైన, దయా దాక్షిణ్యముల పైన ఆధారపడినటువంటిదిగా ఉండింది. ఆమె జీవితము చాలా క్రింది స్థాయి మధ్య, కన్నీళ్ళ మధ్య, వేదన, ఒంటరితనము మధ్య, సమస్యలు, సుడిగుండాల మధ్య నలిగిపోతూ ఉన్నటువంటి జీవితంగా ఉండింది. మరి అలాంటి తరుణంలో ఆమె సమాజ మందిరంలో అందరూ చక్కగా కూర్చుండి లేదా నిలువబడి ప్రభు యొక్క ముఖాన్ని చూస్తూ ఉంటే ఆమె వంగిపోయినటువంటి స్థితిలో ఆయన పాదములను మాత్రమే చూడగలుగుతూ ఉంది, కానీ ఆయన ముఖాన్ని చూడలేని పరిస్థితులలో ఉంది. ఆమె స్థితిగతులన్నీ ఎక్కడి వరకు ఆమెను దిగజార్చినవి, లేక ఎక్కడి వరకు ఆమెను నెట్టివేసినవనంటే పాదముల వరకు నెట్టివేసినటువంటివిగా ఉన్నవి. ఆమె ప్రభుల వారి గురించి విని ఉండవచ్చు. ప్రభుల వారిని, ఆయనలో ఉన్న శక్తి, స్వస్థత కార్యములను గురించి అనేక సాక్ష్యములను గ్రహించినటువంటిదిగా ఉండవచ్చు.
అయినప్పటికీ 18 సంవత్సరాలలో జరగనటువంటి అద్భుతము, ఈ 18 సంవత్సరాలలో దొరకనటువంటి శాంతి, ఈ 18 సంవత్సరాలలో లభించినటువంటి స్వస్థత ఈరోజు నాకు లభిస్తుందా? ఎన్నో మార్గాలను వెతికినాను, ఎంతోమందిని కలిసినాను, ఎన్నో ప్రయత్నములను జరిగించినటువంటి దాననుగా ఉన్నాను. ఇన్ని రోజులు దొరకనటువంటి స్వస్థత ఈ రోజేమీ దొరుకుతుందిలే అనే నిరాశ, నిస్పృహ ఆమె జీవితాన్ని ఆవరించి ఉండవచ్చు. మన జీవితంలో కూడా స్నేహితులారా, సంవత్సరాలు తరబడి ప్రార్థించినాను, సంవత్సరాలు తరబడి ప్రయత్నించినాను, సంవత్సరాలు తరబడి వేచి చూచినాను, ఇన్ని రోజులు జరగంది ఈరోజు నా జీవితంలో జరుగుతుందా? ఎన్ని రోజులు మారనటువంటి జీవితం ఈరోజు మారిపోతుందా? ఇన్ని రోజులు దొరకనటువంటి శాంతి సమాధానం ఈరోజు దొరుకుతుందా? ఇలా ఎన్నో ప్రశ్నలు ప్రశ్నలు మన జీవితాలను కృంగదీస్తూ ఉండవచ్చు. కానీ ఆ దినాన ఆమె నలిగిన స్థితిలో ఉంది అని, విసిగి వేసారిన స్థితిలో ఉంది అని, అనేక సంవత్సరాల నుండి ఈ బలహీనత ఆమెను కృంగదీస్తూ ఉన్నది అని గుర్తెరిగినటువంటి ప్రభువు ఆమెను లేచి తన యొద్దకు రావలసినదిగా ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, లేక పిలిచేటటువంటి దేవుడుగా ఉన్నాడు. బలహీనత ఉన్న స్త్రీని, కృంగిపోయిన స్త్రీని, వంగిపోయిన స్త్రీని, జీవితంలో చక్కగా నిలువబడలేని బలహీనతను అనుభవిస్తున్నటువంటి స్త్రీని ఆయన యొద్దకు రమ్మని పిలిచినటువంటి ప్రభువుగా ఉన్నాడు. ఈ దినాన కూడా కష్టాల నడుమ, అప్పుల నడుమ, అనారోగ్యముల నడుమ, అవమానముల నడుమ, నిందల నడుమ, నిరుద్యోగము నడుమ, ఎన్నో ఎన్నో సుడిగుండాలు, సమస్య, బంధకాల నడుమ నీ జీవితంలో కూడా నువ్వు చక్కగా నిలవబడలేని స్థితిలో, నీ జీవిత ప్రయాణము చక్కగా నడవలేని స్థితిలో ఉన్నట్లయితే నువ్వు విసిగిపోకు సహోదరుడా, నువ్వు విసిగిపోకు సహోదరి. ఆయన తన యొద్దకు నిన్ను పిలిచేటటువంటి దేవుడుగా ఉన్నాడు. నువ్వు ఎక్కడ వంగిపోయి ఉన్నావో, ఎక్కడ చక్కగా నిలవబడలేని పరిస్థితిలో ఉన్నావో దానిని చక్కపరిచి నీ జీవితంలో ఒక అద్భుతాన్ని, నీ జీవితంలో ఒక ఆశ్చర్యకార్యాన్ని, నీ జీవితంలో నెమ్మదిని అనుగ్రహించడానికే ఆయన నిన్ను తన యొద్దకు ఆహ్వానించుచున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన స్వరాన్ని నీవు గుర్తెరిగిన పరిస్థితుల మధ్య ఉన్నావా? ఆయన స్వరాన్ని గమనిస్తూ ఉన్న పరిస్థితుల మధ్య ఉన్నావా? ఆయన యొద్దకు నువ్వు రాగలిగితే ఆయన స్వరాన్ని నీవు గ్రహించగలిగితే చక్కగా నిలువబడే స్థితిని జీవితంలో నీకు ఆయన అనుగ్రహిస్తాడు. ఈ 18 సంవత్సరాలలో జరగనటువంటి అద్భుతాన్ని ఆ బలహీనపరచబడిన స్త్రీ జీవితంలో జరిగించిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా అటువంటి అద్భుతాన్ని జరిగిస్తారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, జీవితంలో ఏదో ఒక పరిస్థితిలో ఆర్థికంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, అనారోగ్య విషయంలో కానివ్వండి, చదువు విషయంలో కానివ్వండి, ఏదో ఒక చోట చక్కగా నిలువబడే శక్తి లేక మా జీవితములు కృంగిపోయినవిగా, కృషించిపోయినవిగా ఎన్నో సంవత్సరాల నుండి ఈ బలహీనతలను, ఆయాసములను, నిరాశ నిస్పృహలను మేము అనుభవించేటటువంటి వారంగా ఉన్నామయ్యా. మీరు నా యొద్దకు రండి అని చక్కగా నిలువబడే శక్తిని మాకు అనుగ్రహించు దేవుడవై ఉన్నావు. గనుక మా కొదువలో, గనుక మా కన్నీళ్ళలో, గనుక మా వేదనలో, గనుక మా ఒంటరితనంలో, కనుక మా భయంలో మీ వద్దకు వచ్చుచూ ఉన్నామయ్యా. మమ్మను తాకండి అయ్యా, బలపరచండి అయ్యా. చక్కగా నిలువబడి ఈ జీవిత యాత్రను సజావుగా ముందుకు కొనసాగించే శక్తి సామర్థ్యములను మీరు అనుగ్రహించండి అయ్యా. ఏ ఏ కుమారుడు, ఏ ఏ కుమార్తె, ఏ ఏ కుటుంబము ఈ ప్రార్థనల యందు ఏకీభవించుచు ఉన్నారో రక్షక, వారి మొరలను మీరు వినండి, వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించండి, వారి కార్యములను సిద్ధింపజేయుమని బ్రతిమాలు కొనుచున్నాం. దయగల తండ్రి, మీ కృప కొరకు నిరీక్షించుచు ఉన్న బిడ్డలందరి జీవితంలో మీ కృపను అనుగ్రహించండి యేసయ్య. వారి ప్రార్థనలకు జవాబును ప్రసాదించండి యేసయ్య. ఈ దినాన జన్మదినమని, ఈ దినాన వివాహ దినమని మీకు కృతజ్ఞతలు చెల్లించుచు ఉన్న బిడ్డల జీవితంలో ఆశీర్వాదములను వర్షము వలె వర్షింపజేసి వారి తృప్తిని, మేలును వారి జీవితాలలో అనుగ్రహించుమని, ఈ దినపు దీవెనలతో ప్రతి కుమారుణ్ణి, కుమార్తెను దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.